హలో అండి, అందరికీ నమస్తే. ఇవన్నీ నువ్వులండి. ఇట్లా మట్టి కుండలో కానీ ఇనపబాండీలో కానీ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవండి ఎట్లా వేగినాయో తెలియదు కదా చిన్నోళ్ళకి. ఇవి ఎట్లా వేగినాయో లేదో తెలుసుకోవాలంటే ఇది సౌండ్ వచ్చిద్దండి. చిటా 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 సౌండ్ వచ్చినప్పుడు ఆపేసి చల్లార పెట్టుకోవాలండి. నువ్వు పప్పు అని ఉంటాయండి, ఆ నువ్వు పప్పు వాడొద్దండి. అది మొత్తం అంతా శుభ్రం చేసేసి ఏమీ లేకుండా చేసేస్తారండి, మన తెల్ల బియ్యం వాడినట్టు. అవి కాకుండా నువ్వు పప్పులు కాకుండా నువ్వులు వాడండి. ఇదిగోనండి, ఇది మిక్సీ పట్టుకున్న నువ్వుల్ని ఇట్లా గాజు సీసాలో జాగ్రత్త చేసుకొని ఏ కూరలో అయినా సరే కూర దించేటప్పుడు వేసుకోవచ్చండి. ఇది చాలా మంచిదండి, నువ్వులు తింటే కాల్షియం అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.